నమస్తే, welcome to BRK. నేను చక్కర్ల ఝాన్సీ. జస్ట్ 25,000 పెట్టుబడితో మీ లైఫ్ సెట్ అయ్యే సూపర్ బిజినెస్ ఐడియా. మీరు కూడా రోజు పనిచేస్తూ చాలీ చాలని జీతం తీసుకుంటున్నారా? అయితే ఇప్పుడు మీరు వినబోయేది మీ జీవితాన్ని మార్చేసే ఒక సింపుల్ బిజినెస్ ఐడియా. కేవలం 25,000 రూపాయల పెట్టుబడితో ప్రారంభించి మంచి ఆదాయం తెచ్చిపెట్టే బిజినెస్, మొబైల్ కార్ వాషింగ్ వ్యాపారం. ప్రస్తుతం చాలామంది ఉద్యోగం చేస్తున్నా సరైన సంతృప్తి ఉండదు. ఎంత కష్టపడ్డా జీతం సరిపోదు. అలాంటి వారు తక్కువ పెట్టుబడితో చేసే వ్యాపారం కోసం వెతుకుతూ ఉంటారు. కానీ పెద్ద పెద్ద బిజినెస్ ప్లాన్స్ అంటే పెట్టుబడి ఎక్కువ. అయితే చాలామంది ఆలోచనలోనే ఆగిపోతారు. కానీ ఈరోజు చెబుతున్న ఐడియా తక్కువ ఇన్వెస్ట్మెంట్తో ఎక్కువ డిమాండ్ ఉన్న బిజినెస్. ఈ రోజుల్లో ప్రతి ఇంట్లో ఒక కారు ఉంటుంది. కార్ వాష్ చేయించడం ప్రతి వారం చేయాల్సిన పని. కానీ ఫెస్టివల్ టైంలో లేదా వర్క్ డేస్లో సర్వీస్ సెంటర్లలో లైన్లో నిలబడి వేచి ఉండటం పెద్ద తలనొప్పి. అందుకే ఇప్పుడు చాలామంది ఇంటి వద్దకే వచ్చి వాష్ చేసే సర్వీస్ కోసం వెతుకుతున్నారు. అక్కడే మీకు అవకాశం. మీరు car wash at home service ప్రారంభిస్తే కస్టమర్లు మీకు కాల్ చేసి ఇంటికి పిలిపించుకుంటారు. మీరు కార్ వాష్ చేసి డబ్బు సంపాదించవచ్చు. ఈ బిజినెస్ ప్రారంభించడానికి పెద్ద షాప్ అవసరం లేదు. మీరు ఇంటి నుండే మొదలు పెట్టచ్చు. అవసరమయ్యే పరికరాలు చాలా తక్కువ. Handy car washer pump set, అది 25,000 నుంచి ప్రారంభమవుతుంది. వాషింగ్ సబ్బులు, వైపర్ క్లాత్, మైక్రోఫైబర్ టవల్స్ ఇవి 2,000 రూపాయల లోపే పెట్టుబడి అవుతుంది. అంటే 2,000 రూపాయల లోపే మీకు అవన్నీ వచ్చేస్తాయి. ఇక సుమారు 25,000 నుంచి 27,000 రూపాయల లోపే. ఇది ఒకసారి ఇన్వెస్ట్మెంట్ చేస్తే తర్వాత ప్రతిరోజు 5 నుంచి 6 కార్లు వాష్ చేసినా రోజుకు 1000 నుంచి 1500 వరకు సంపాదించవచ్చు. ఇది సులభం. మీరు సోషల్ మీడియాలో చిన్నపాటి యాడ్స్ పెట్టొచ్చు. ఉదాహరణకు లేదా మీ ప్రాంతంలో పాంప్లెట్లు పంపిణీ చేయండి. అలా కొన్ని రోజుల్లో రిపీట్ కస్టమర్లు వస్తారు. సంతృప్తి కలిగిన కస్టమర్ మీకు మరిన్ని కస్టమర్లను రిఫర్ చేస్తారు. ఇలా మీరు మీ సర్వీస్ రేంజ్ను విస్తరించవచ్చు. ప్రతి కార్ వాష్కు మీరు 250 రూపాయల నుంచి 500 రూపాయల వరకు ఛార్జ్ చేయొచ్చు. రోజుకు 5 కార్లు వాష్ చేసినా 1000 రూపాయల నుంచి 2000 రూపాయల వరకు ఆదాయం. అంటే నెలకి సులభంగా 30,000 నుంచి 50,000 వరకు సంపాదించవచ్చు. ఇక ఫెస్టివల్ సీజన్లలో అయితే డిమాండ్ రెట్టింపు. అప్పుడు మరింత లాభం పొందొచ్చు. ఈ బిజినెస్ యొక్క ప్రత్యేకత తక్కువ పెట్టుబడి, ఎక్కువ రాబడి. స్వంత సమయం మీ చేతుల్లోనే. ప్రత్యేక షాప్ అవసరం లేదు. ప్రమోషన్ సులభం. సోషల్ మీడియా ద్వారానే కస్టమర్లు దొరుకుతారు. ఇకపై ఎవరి కింద పనిచేయాల్సిన అవసరం లేదు. మీరు మీకే బాస్. రోజువారీ కష్టాల్లో జీతం సరిపోవడం లేదు అనుకుంటున్నారా? అయితే ఈ మొబైల్ కార్ వాషింగ్ బిజినెస్ని ప్రయత్నించండి. కేవలం 25,000 రూపాయల పెట్టుబడితో మీ జీవితాన్ని మార్చే అవకాశం ఇది. ప్లాన్ సింపుల్గా పెట్టుబడి పెట్టండి, ప్రచారం చక్కగా చేయండి, కస్టమర్ సంతృప్తి మీద దృష్టి పెట్టండి. సక్సెస్ మీ చేతుల్లోనే ఉంటుంది. ఈ ఐడియా కేవలం మీకు ఒక అవగాహన కల్పించడం కోసం మాత్రమే. మీరు ఏదైనా సరే ప్రారంభించే ముందు పూర్తిగా క్షుణ్ణంగా తెలుసుకొని కరెక్టా కాదా అనేది మరొకసారి రివైజ్ చేసుకొని ప్రారంభించండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి.